Good morning to all media persons. ఈరోజు మనం ఇక్కడ ఎందుకు గ్యాదర్ అయ్యామంటే, మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు యాజ్ వెల్ యాజ్ గవర్నమెంట్ తీసుకుంటున్న చర్యల్లో భాగంగా ఈ మచిలీపట్నంలో గాంజా ఏది ఉండకూడదు అనే దాంతో ఒక డ్రైవ్ చేపట్టడం జరిగింది. దీనికి తోడుగా drones, foot intelligence as well as citizens నుంచి కూడా మనం కలెక్ట్ చేస్తూ ఉన్నాం ఇన్ఫర్మేషన్, ఎవరైతే గాంజా తాగుతున్నారు, ఎవరైతే పెడ్లర్స్ ఉన్నారు అనేది. దీనిలో భాగంగా నిన్న సాయంత్రం మనం, నిన్న మధ్యాహ్నం ఈ red pitch area, Machavaram red pitch ఏరియాలో మనం ఒక 10 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ గాంజా స్టోర్ చేసి అమ్మటము ఇది గమనించాము. ఈ 10 మెంబర్స్లో గమనించదగ్గ విషయం ఏంటంటే ఆరుగురు జువెనల్స్ ఉన్నారు, అంటే 18 ఏళ్ళు, నలుగురు జువెనల్స్ ఉన్నారు, 18 ఏళ్ల లోపలోళ్ళు. యాజ్ వెల్ యాజ్ ఒక ఉమెన్ కూడా గాంజా అమ్మటంలో కీలక పాత్ర పోషిస్తుంది. వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆల్రెడీ మనం జైలుకి పంపించడం జరిగింది, రిమాండ్లో ఉన్నారు ప్రస్తుతము. అయినా సరే ఉమెన్ కూడా ఇన్వాల్వ్ అవడంతో వాళ్ళను కూడా మనం ఈరోజు అరెస్ట్ చేసాము. అరెస్ట్ చేసి ఈరోజు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాము. దీని ద్వారా మచిలీపట్నం టౌన్ పీపుల్కి నేను అప్పీల్ చేసింది ఒకటే, సిటిజన్ నుంచి ఇన్ఫర్మేషన్ మాకు పాస్ ఆన్ అవుతుంది, గాంజా పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో అదంతా. సో మీవన్నీ ఇన్ఫర్మేషన్ అంతా మేము అనానమస్గా ఉంచుతాము. ఇది కేవలం సిటిజన్స్ వల్లే ఈసారి గాంజా మనం పట్టుకున్నాము. ఇప్పుడు దాకా ఈ 6 నెలల్లో సుమారుగా 35 మందిని మనం జైలుకి పంపించడం జరిగింది. ఇంకా ఒక 70 మంది ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంది. అది కూడా త్వరలోనే వాళ్ళను కూడా పట్టుకొని తగు ఆధారాలతో కోర్టుకి సమర్పిస్తాము, రిమాండ్ చేస్తాం వీళ్ళందరినీ. గాంజా మీద ఎట్టి పరిస్థితిలో జీరో టాలరెన్స్ అండి. ఎట్టి పరిస్థితిలో మచిలీపట్నంలో యాజ్ వెల్ యాజ్ కృష్ణా జిల్లాలో గాంజాని మేము ఎల్లో చేయటానికి కానీ లేకపోతే కన్జ్యూమ్ చేయడానికి కానీ మేము యాక్సెప్ట్ చేయము. స్మోకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా గుర్తుంచుకోండి, ఈ రోజు కాదు రేపైనా మిమ్మల్ని కూడా పట్టుకుంటారు పోలీసులు. సో మానుకోండి. డీఅడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి, వాటిలో కావాలంటే జాయిన్ చేయడానికి కూడా కలెక్టర్ గారి సాయంతో మేము సపోర్ట్ చేస్తాము. దయచేసి కృష్ణా జిల్లాలో గాంజా అనేది కానీ మాదక ద్రవ్యాలు కానీ ఉండకూడదు. ఇది విత్ ఇన్ 2 మంత్స్లో మేము ఇంప్లిమెంట్ చేస్తాము. Thank you.
ఎన్ని కేజీలు పట్టుకున్నారు?
6.225 kgs ganja మనకు దొరకడం జరిగింది. టోటల్ 10 మెంబర్స్ని అరెస్ట్ చేశాము. ఇందులో 6 మెంబర్స్ అడల్ట్స్, అంటే మోర్ దాన్ 18 ఇయర్స్. 4 మెంబర్స్ జువెనల్స్ ఉన్నారు. వాళ్ళని జువెనల్ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
ఈ గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా సార్ వీళ్ళ మీద?
యా, ఇద్దరు ముగ్గురు మీద, బాబావలి అనే అతని మీద, వీళ్ళ మీద గతంలో ఎన్డీపీఎస్ కేసులు ఉన్నాయి. వీళ్ళు ఒరిస్సా నుంచి తెస్తున్నట్లుగా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. దాని మీద కూడా ఒక ఆపరేషన్ చేసి ఎవరైతే ఉన్నారో, సోర్స్ ఎవరైతే ఉన్నారో, దానికి బ్యాక్వర్డ్ లింక్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేస్తాం. Thank you.